మాధవేశ్వర శక్తిపీఠం అండి. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో పద్నాలుగో శక్తిపీఠము. ఇది త్రివేణి సంగమంకి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ విగ్రహారాధన ఉండదండి. ఇలా ఉయ్యాల రూపంలోనే అమ్మవారి దర్శనమిస్తారు. పిలుపు లేకుండా పుట్టింటికి వెళ్ళిన సతీదేవి తండ్రి అవమానానికి గురయ్యి అగ్నికి ఆహుతైనప్పుడు శివుడు అక్కడ యజ్ఞాన్ని భగ్నం చేసి అమ్మవారిని భుజం మీద వేసుకుని వెళ్తుండగా విష్ణుమూర్తి చూసి లోకరక్షకుడైన శివుడు మళ్ళీ ఇదివరకులాగా అవ్వాలని ఆయన విష్ణు చక్రంతో సతీదేవిని ఖండించారండి. అవి ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ప్లేస్లో పడినాయి. ఇక్కడ సతీదేవి కుడి చేతి నాలుగు వేలు పడినాయి అంట. అదే ఇది పద్నాలుగో శక్తిపీఠం ఆలోపిదేవి. ఆలోపి అంటే మాయమైనది. ఇక్కడ గ్రామస్తుల్లో పెళ్లి కూతురుని ఒకసారి దొంగలు ఎత్తుకెళ్తున్నప్పుడు ఆమె అమ్మవారిని పూజించగా ఆమె పెళ్లి కూతుర్ని మాయం చేసిందంట దొంగలకు కనిపించకుండా. తర్వాత మళ్ళీ ప్రత్యక్షమైంది. అప్పటి నుంచి అమ్మవారిని ఆలోపి అమ్మవారిగా పూజిస్తారు. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింది.